మరి ఏం చేద్దాం? ఇల్లు 15 లక్షలు అడుగుతారు కదా.
ఏ 15 లక్షలు మనతోటి ఏడైతే అయ్యా, మళ్ళీ నువ్వు అప్పులు చేస్తావు, ఆ వడ్డీలు కట్టుకుంటే చావాలి. అద్దు, 8 లక్షలే పోతా అని చెప్పు.
వాళ్ళు ఏడింటారు? 15 లక్షలు అడుగుతారు, ఏం చేద్దాం మరి?
ఏమో అండి, 15 లక్షలు మనతోటి అయితాయా? మళ్ళీ 15 లక్షలు ఒప్పుకుంటే తర్వాత మళ్ళీ తంటాలు పడాల్సి వస్తుంది మనమే. అద్దు.
రవి, మాతోటైతే 15 లక్షలు కావు. 8 అన్నాం కదా, 1 లక్ష పెంచుతాం, 9 లక్షలు అయితే పోతాం. ఇక అంతకంటే ఎక్కువ అంటే కాదు ఇక నాతోటి. అయ్యో బావగారు, మిమ్మల్ని పెళ్ళైనాక వెంటనే పైసలు అడుగుతామా? మెల్లగిచ్చినా మంచిదే కానీ ఇంకో మాట చెప్పుర్రి.
ఏమండి, వీళ్ళేంది ఊకే పైసలు అడుగుతారు, ఇంకో మాట చెప్పుర్రి ఇంకో మాట చెప్పుర్రి అంటారు. వీళ్ళకు బాగా పైస పిచ్చున్నట్టున్నది.
ఆగే నువ్వు ఆగు, నేను మాట్లాడుతున్నా కదా. ఇక మీరు అడుగుతారని బావగారు, ఇక లాస్ట్ 10 లక్షల వరకు అయితే పోతా. ఇక 10 లక్షల కంటే ఒక్క రూపాయి అన్నా నాతోటి కాదు చెప్తాన్నా. రవి, ఏంది రవి గిట్లాంటి సంబంధం తెచ్చినావు? వీళ్ళు బాగా పీసినారలు ఉన్నట్టున్నారు. అసలు గిన్నె గిన్నె పెంచుతారు. మాకు మొన్నటి సంబంధాలు నువ్వే చూసినావు కదా, వాళ్ళు 15 లక్షలు ఇస్తా అన్నారు, ఇప్పుడేమో గిన్నె 10 లక్షలు ఇస్తా అంటాండు. మరి మీ ఓడు ఆ రోజు ఆ పెళ్లి సంబంధం వాళ్ళు 15 లక్షలు ఇస్తా అంటే పిల్ల నచ్చలేదు అన్నాడు, ఇప్పుడు పిల్ల నచ్చింది అంటాండు, నువ్వేమో పైసలు పైసలు అంటున్నావు. ఆనికేం తెలుసు, ఆనికేం తెలియదు పిసోడు. ఇప్పుడు నేను ఏం చేయాలి మరి? మీ ఓడేమో కట్నం చూడొద్దు అంటాడు, నువ్వేమో కట్నం కట్నం అంటావు, ఇద్దరి మధ్యలో నేను చత్తన్నా. అంకుల్, మా డాడీ కట్నం కట్నం అనడం వల్లనే సంబంధాలన్నీ క్యాన్సిల్ అవుతున్నాయి. నాకైతే పిల్ల బాగా నచ్చింది, ఈ సంబంధం గిట్ట క్యాన్సిల్ అయితే నేను పెళ్ళే చేసుకోను. నాకు 10 లక్షలైనా మంచిది, ఈ సంబంధమే ఖాయం చెయ్యిర్రి, ఓకే పుర్రి. నువ్వు ఆవుర పిసబిత్తురోడా, నీకేం తెలియదు.